సిద్దిపేట జనవిజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో జాతీయ బాలిక దినోత్సవం. సిద్దిపేట జిల్లాలో భౌతిక రసాయన శాస్త్ర, జీవశాస్త్ర ఉపాధ్యాయులకు మరియు ఆరోగ్య సిబ్బంది, జిల్లా వైద్య సిబ్బందికి పాఠశాల ఆరోగ్యం మరియు శ్రేయస్సు ఇరవై మూడు అండ్ ఇరవై నాలుగు తేదీలలో రెండు రోజుల శిక్షణ కార్యక్రమం విపంచి ఆడిటోరియంలో నిర్వహించడం జరిగింది. ఆరోగ్య శాఖ జిల్లా యువసేన ఆఫీసర్ శ్రీకల మేడం మరియు ఉపాధ్యాయురాలు పద్మగారికి సన్మానించడం జరిగింది. ఈ సందర్భంలో జాతీయ బాలికా దినోత్సవ సందర్భంగా సిద్దిపేట జిల్లా జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో ఆడపిల్లలు కల తల్లిదండ్రులకు సన్మానించడం జరిగింది. ఆడపిల్ల దేశానికి గర్వకారణం, ఆడపిల్లలనే వివక్ష ఉండకూడదు అని తెలుపడం జరిగింది. ప్రపంచంలో ఆడపిల్లలు అన్ని రంగాల్లో పురుషులకు సమానంగా రాణిస్తున్నారని తెలపడం జరిగింది. దేశవ్యాప్తంగా ఆడపిల్లల నిష్పత్తి క్రమంగా తగ్గుతుందని, ఇది భవిష్యత్ తరాలకు మంచిది కాదని తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో జనవిజ్ఞాన వేదిక రాష్ట్ర బాధ్యులు ములుగు బాలరాజు, మొహమ్మద్ సాదత్ అలీ, జిల్లా బాధ్యులు ప్రవీణ్ కుమార్, దేవయ్య, బాలకిషన్, ప్రభాకర్, శ్రీహరి, మోహన్, నవీన్, చక్రధర్, అనిల్ కుమార్, చక్రధర్, లింగ శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.